సరే, ఏసీలో ఇలాంటి మ్యాట్లు అయితే ఉంటాయండి. మనకి ఏసీ అస్సలు రాలేనప్పుడు ఈ మ్యాట్లు తీసి శుభ్రం కడుక్కోవాలి. కడిగింది చూపించండి. అంత మురికి ఉంది కదా దానికి. ఆహా, కడిగేసింది ఉంది కదా మీ దగ్గర, అది చూపించండి. ఇదిగో ఇలా అలా ఉన్నదాన్ని ఇలా కడుక్కున్నాం అనమాట. ఇది తీసుకెళ్ళి మనకి ఒకసారి ఇది ఏసీలో అయితే అండి, అక్కడ ఉన్నది కదా మనకి ఎదురుగుండా ప్లేసు, అందులో ఉంటాయి, ఎవరన్నా ఓపెన్ చేసుకోవచ్చు. మనకి ఏసీ కూలింగ్ రాలేనప్పుడు చూసారా, ఇప్పుడు మనకి అలా ఓపెన్లోకి 1 2 ABCD అని ఉంటుంది, AB అని. అవి ఆనవాళ్ళు పెట్టుకొని మనం ఎలా తీసామో అలా అయితే బిగించేసుకోవాలండి. మనకి ఎప్పుడైతే ఏసీ రాకుండా బర్బర్మన్ సౌండ్ గట్రా వచ్చి కూలింగ్ రాకపోతే కనుక ఖచ్చితంగా ఇలా చేసుకున్నామంటే మనం టెక్నీషియన్ అది పిలిచేసి హడావిడి చేసేసుకోవాల్సిన అవసరం లేదు, బోల్డు డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏసీ ఆన్ చేయండి, స్విచ్ ఆన్ చేయండి. అదిగో చూసారా, మనకు మనమే ఇలా చేసేసుకోవచ్చు. ఇలా సైడు డోర్కి ఇలా ఏళ్ళు పెట్టడానికి, చేయి పెట్టుకోవడానికి అయితే ఉంటుంది, అది పెట్టి అక్కడ పెట్టి అటు ఇటుని పట్టుకొని ఇలా ఓపెన్ చేస్తే డోర్ వచ్చేస్తుంది. డోర్ తీయగానే మనకి ఈ మ్యాట్లు అయితే వస్తాయి. మ్యాట్లు తీసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ ఎలా ఉన్నాయి అలా పెట్టుకోవడమే. ఇప్పుడు కూలింగ్ వస్తుంది. ఇప్పుడు దాకా బర్ బర్ అని సౌండ్ వచ్చేసింది, కూలింగ్ రావట్లేదని అర్థం మనకు ఆ సౌండ్ వస్తే. ఇది ఎవరికైనా యూజ్ వస్తే వాడుకోండి. ప్లీజ్ నాకు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.